Welcome to our channel. ఈ నెల 13, 14 తేదీల్లో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది కన్యారాశిలో ఏర్పడుతున్న సంపూర్ణ చంద్రగ్రహణము. 2022 తర్వాత ఇలాంటి ఘటన సంభవించబోతుంది. ఇదే తొలిసారి. 14వ తేదీన హోలీ పౌర్ణమి కూడా కావటం దీని ప్రాధాన్యత ఉంది. ఈసారి టైం జోన్ ప్రకారం తెల్లవారుజామున 2 గంటల 26 నిమిషాలకు గ్రహణ కాలం ఆరంభమవుతుంది. 3 గంటల 36 నిమిషాలకు ముగుస్తుంది. సుమారు 67 నిమిషాల పాటు భూమి చంద్ర ఛాయలోకి వెళ్ళిపోతుంది. చందమామ ఈ సమయాన్ని సూతక కాలంగా పరిగణిస్తారు. మార్చి నెలలో ఏర్పడబోతున్న చంద్రగ్రహణము బ్లడ్ మూన్గా పిలుస్తారు. ఈ గ్రహణం భారత్లో కనిపించదు. ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆఫ్రికా, పసిఫిక్ మహాసముద్రం తీర ప్రాంతాలలో ఇది కనిపిస్తుంది. అక్కడి ప్రజలు ఈ సంపూర్ణ చంద్రగ్రహణాన్ని వీక్షించగలరు. అలాగే యూరప్, తూర్పు ఆసియాలో కొన్ని ప్రాంతాల్లో పాక్షికంగా ఈ గ్రహణం కనిపిస్తుంది. అలస్కా, హవాయి, కెనడా, మెక్సికో సహా అమెరికాలో 50 రాష్ట్రాల్లో చంద్రగ్రహణాన్ని స్పష్టంగా చూడవచ్చు. దక్షిణ అమెరికా పరిధిలో బ్రెజిల్, అర్జెంటీనా, చిలీలో ఇది కనిపిస్తుంది. పశ్చిమ యూరప్ రీజియన్లో స్పెయిన్, ఫ్రాన్స్, యూకే, ఆఫ్రికాలో కేప్ వెర్డే, మొరాకో, సెనెగల్ దేశాల్లో చంద్రగ్రహణం కనిపిస్తుంది. సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే రేఖపై వచ్చినప్పుడు చంద్రగ్రహణం సంభవిస్తుంది. భూమి నీడ పడినప్పుడు చంద్రుడు చీకటిలోనికి వెళ్ళిపోతాడు. దీన్ని చంద్రగ్రహణం అని పిలుస్తారు. ఈ విషయం తెలిసిందే. భూమి నీడ చంద్రుడిపై కొంత భాగమే పడినప్పుడు ఇది పాక్షిక చంద్రగ్రహణం అవుతూ ఉంటుంది. చంద్రగ్రహణాన్ని ప్రత్యక్షంగా చూడవచ్చు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు. గ్రహణ కాలంలో నేరుగా చంద్రుని చూడొచ్చు. కంటి చూపు ఎలాంటి ప్రభావం పడదు. ఈ గ్రహణాన్ని నాసా లైవ్లో చిత్రీకరిస్తుంది. తన అధికారిక వెబ్సైట్లో కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు నుంచి కొన్ని రాశుల వారికి అదృష్టాలు పట్టబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారికి ఈ యొక్క చంద్రగ్రహణం హోలీ పండుగ నుంచి అదృష్టం కలిసి వస్తుంది. సమయంలో వీరికి ఏ పని చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపారాలు చేసే వారికి సమయం కలిసి వస్తుంది. రాశి వారికి నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. హోలీ పండుగ వీరికి విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఈరోజు చంద్రగ్రహణం కావడం విశేషం. వృషభ రాశి వారికి కూడా ఈ యొక్క చంద్రగ్రహణం హోలీ పౌర్ణమి నుంచి శుభాలు కలుగుతాయి. వృషభ రాశి వారి కెరీర్లో ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగుల ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు పొందుతారు. ఆర్థికంగా లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. సూర్యునికి నీటిని సమర్పిస్తే మంచి సుఫలితాలు కలుగుతాయి. ధనుసు రాశి వారికి ఈ యొక్క పండుగ రోజు నుంచి, హోలీ పండుగ రోజు ఏర్పడిన యొక్క చంద్రగ్రహణం నుంచి గ్రహ సంచారం మేలు చేస్తుంది. ఈ సమయంలో ఉద్యోగాలు చేసేవారు విజయాలు పొందుతారు. భవిష్యత్తులో మంచి ప్రయోజనాలు పొందుతారు. జీవితంలో సంతోషంగా ఉండే శుభగడియలు మొదలు కాబోతూ ఉన్నాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం పాల్గొన పౌర్ణమి ఉదయం 10 గంటల 35 నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇదే సమయంలో మార్చి 14 మధ్యాహ్నం 12 గంటల 23 నిమిషాలకు ముగుస్తుంది. ఈ యొక్క హోలీకి ముందు హోలీకి దహనం మార్చి 13 జరుగుతుంది. హోలీ మార్చిని జరుపుకోబోతూ ఉన్నారు. ఈరోజు చంద్రగ్రహణం రావడం కూడా విశేషం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.